Dr.B.R. అంబేద్కర్ Konaseema జిల్లా భారతరత్న Dr.B.R. అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా దళిత నాయకులు మంత్రి వాసంశెట్టి సుభాష్, ఆర్డీఓ దేవరకొండ అఖిల, డీఎస్పీ రఘువీర్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారత రాజ్యాంగ నిర్మాత, అట్టడుగు వర్గాల ఆశాజ్యోతి, నిమ్న జాతుల ఉద్ధరణ కోసం కృషి చేసిన అపర మేధావి, యావత్ ప్రపంచానికి స్ఫూర్తి ప్రదాత. బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదంతో పోరాడితే పోయేదేముంది, బానిస సంకెళ్లు తప్ప అని నినదించిన విజనరీ నాయకుడు అంబేద్కర్ అని, భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య వ్యవస్థకు పునాది వంటిది అని, ఆ మహనీయుని స్మరించుకోవడం మనందరి బాధ్యత, కర్తవ్యం. ప్రపంచంలోనే అత్యున్నత రాజ్యాంగాన్ని రచించి భారతదేశానికి అందించిన గొప్ప మేధావి డాక్టర్ అంబేద్కర్. రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ చదవాలి. డాక్టర్ అంబేద్కర్ను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలి. అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలన, సమాజంలో అందరూ సమానమే అనే నినాదంతో పోరాడిన వ్యక్తి అంబేద్కర్. ఆ మహనీయుని ఆదర్శాలు, ఆశయాలు మనం కొనసాగించాలి. రాజ్యాంగంలో మనకోసం పొందుపరిచిన చట్టాలు, హక్కులు, విధులు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. స్త్రీలకు ఓటు హక్కు, కార్మిక చట్టాలు, ప్రాథమిక హక్కులు, చదువు యొక్క ప్రాముఖ్యత తెలిపిన మహోన్నత వ్యక్తి. ఆయన ఆలోచన విధానాలే దేశానికి శరణ్యం. అమర్ రహే Dr.B.R. అంబేద్కర్. భౌతికంగా మన మధ్య లేకపోయినా రాజ్యాంగం రూపంలో బ్రతికే ఉన్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ నగర్ యూత్ సభ్యులు, రామచంద్రపురం బార్ అసోసియేషన్ సభ్యులు, పట్టణ దళిత నాయకులు పాల్గొని అంబేద్కర్కు నివాళులు అర్పించారు.
అందరికీ జై భీమ్. ముందుగా Dr.B.R. అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు అందరికీ కూడా. కులతత్వం, అంటరానితనాన్ని రూపుమాపి సమానత్వాన్ని తీసుకురావడానికి మరి ఆయన తుది శ్వాస వరకు కూడా ఆయన పోరాటం చేస్తానే ఉన్నారు. మరి ఈ రోజున బడుగు బలహీన వర్గాల్లో ఉన్నత స్థితిలో ఉన్నారు, ఉన్నత పదవుల్లో ఉన్నారు, లేకపోతే రాజకీయ పదవుల్లో ఉన్నారంటే Dr.B.R. అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అలాగే మహిళలకి చదువు ఎంత ముఖ్యమో ఆయన చాటి చెప్పి, అలాగే ఓ తండ్రికి కొడుక్కి ఎంత ఆస్తిలో వాటా ఇస్తారో కూతురికి కూడా అంతే వాటా ఇవ్వాలని చెప్పి ఆయన మరి ఆ సమానత్వం కోసం, ఆడబిడ్డలకి సమానత్వం కోసం వారు పోరాటం మొదలుపెట్టి, అదేవిధంగా ఈ యొక్క ఆయన భౌతికంగా మన దగ్గరికి ఉండకపోవచ్చు, కానీ ఆయన శాశ్వతంగా రాజ్యాంగాన్ని రచించి అందరి నోట్లోనూ చిరస్థాయిగా ఉంటారని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఓటు హక్కు అందరికీ ఉండాలి, ఓటు హక్కు ద్వారా మనం ఏదైనా సాధించవచ్చని మరి ఓటు హక్కు చదువుకున్న వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి, అన్ని కులాలకి ఉండాలని పోరాటం చేసి మరి అందరికీ కూడా ఓటు హక్కు ప్రసాదించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈ రోజున ఈ బడుగు బలహీన వర్గాలకు కానీ దళితులకు కానీ అభివృద్ధి నోచుకున్నాయంటే వాళ్ళు పేటలు కానీ పారాలు కానీ కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కు కోసమే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఈరోజు మనం ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు కానీ, అలాగే వీధి లైట్లు వెలగటంలో కానీ, మరి మారుమూల ఏ ఏ దళిత వాడలో కానీ చూసినా అభివృద్ధి అనేది ఉంది అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దయ వల్లే ఆయన ఇచ్చిన ఓటు హక్కులతోనే అని మనందరం చెప్పుకోవచ్చు. మరి ఈ రోజున మనందరం కూడా ఈ అంటరానితనం లేకుండా ఉంది అంటే ఈయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అలాగే బాబు జగజ్జీవన్ రావు గారు చేసిన పోరాటమే అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అలాగే మనందరం కూడా ఒకటి గుర్తించుకోవాలి, మనం ఈ అంబేద్కర్ జయంతి రోజున దండలు వేసి చప్పట్లు కొట్టినంత మాత్రాన ఆయన ఆశయాలు మాత్రం నెరవేరవు. మనందరం కూడా ఎవరైతే మనతో పాటు దళిత యువత ముఖ్యంగా చదువుకునే డబ్బు ఉండి చదువుకోలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళందరం కూడా వాళ్ళందరినీ చదివించవలసిన బాధ్యత మనందరి మీద ఉందని మీకు తెలియజేస్తూ, అలాగే మన దగ్గర డబ్బు లేకపోయినా మనకి మాట ఉంది, మనం ఒక మాట సాయంతో ఆ సేవతో మనం ఏదైనా సాధించగలం. అలాగే ఆయన చెప్పిన, ఆయన అనుసరించిన మార్గం బోధించు, సమీకరించు, పోరాడనే తత్వాన్ని మనం మర్చిపోకూడదు. మన హక్కుల కోసం నిరంతరం పోరాడాలి. మరి ఆ మహనీయుడు ఈ రోజున బడుగు బలహీన వర్గాల నా తల్లి కౌన్సిలర్ అయ్యింది అంటే, గతంలో మా తాతయ్య గారు కౌన్సిలర్ 3 సార్లు చేసిన, నా తండ్రి 2 సార్లు చేసిన బీసీ అనే కార్డు మీద వచ్చింది. అది ఆ రిజర్వేషన్ ప్రసాదించిన ఆయన మహనీయుడు
జోహార్ అంబేద్కర్, జోహార్ జోహార్.
మరొకసారి మీ అందరికీ కూడా 134వ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 134వ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ విలువల్ని మన భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆయన మహనీయుడికి మనం అందరం ఈరోజు నివాళులు అర్పించుకుంటాం. అలాగే ఆయన స్ఫూర్తిని, ఆయన మనకి రాజ్యాంగంలో పొందుపరిచిన విలువల్ని, స్వేచ్ఛ ఫండమెంటల్ రూల్స్ని ఇవన్నీ కూడా మనము ప్రతిక్షణం పాటిస్తూ
ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని అందరినీ కోరుకుంటున్నాను.
25th Birth anniversary of BR Ambedkar శుభాకాంక్షలు అండి. 135వ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అందరికీ. సో మనందరికీ తెలుసు, బిఆర్ అంబేద్కర్ గారు ఏప్రిల్ 14, 1891 జన్మించారు. అప్పటి నుంచి కూడా ఆయన చాలా కష్టపడ్డారు. చిన్న వయసు నుండి చాలా కష్టపడ్డారు. చదువులో ఎంత ఆటంకం వచ్చినా కానీ ఆయన ఆపకుండా ఆయన ఉన్నత విద్య అభ్యసించారు. అండ్ ప్రతి ఒక్కరికి తెలుసు, ఆయన సోషల్ జస్టిస్ కోసం అండ్ ఆల్సో మన సోషల్ ఈవిల్స్ లాంటి ఇంజస్టిస్, ఇన్ఈక్వాలిటీ లాంటి వాటి కోసం ఆయన నిర్మూలించడానికి ఎంతో కష్టపడ్డారు. సో అందరికీ తెలుసు, he is the main constitutional writer. ఆయనే ఆ కమిటీలో మెంబరు. అండ్ అందరికీ తెలుసు, ఆ కాన్స్టిట్యూషన్ ఆయన రచించారు. దాని ద్వారా ప్రతి ఒక్కరికి ఈక్వల్ హక్కులు అనేవి ఇవ్వడం జరిగింది. అంటే లైక్ ఫండమెంటల్ రైట్స్ కానీ, సివిల్ రైట్స్ కానీ అన్నీ కూడా కల్పించడం జరిగింది. వాటి ద్వారా అందరికీ సోషల్ జస్టిస్, ఈక్వాలిటీ అనేది మెయిన్గా ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆశయాలు అండ్ ఈ స్వేచ్ఛ ఏదైతే జస్టిస్, సోషల్ ఈక్వాలిటీ ఇవన్నీ కూడా మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా అవి వాళ్ళ జీవితాల్లో పాటించి ఈ సమాజాన్ని ఒక మెరుగైన సమాజంలో తీర్చిదిద్దాలి.